చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ ఎంత దగ్గర నుండి కనిపిస్తుందో. ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ చేయడం అయితే స్టార్ట్ చేస్తాము. గిరి ప్రదక్షిణ చేయడానికి బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. అయితే గిరి ప్రదక్షిణ మూడు నాలుగు గంటల టైం పడుతుందంట. టెంపుల్కి రాజగోపురంకి దగ్గరలోనే మేము రూమ్ తీసుకున్నాము కాబట్టి తొందరగానే వెళ్తాము.
గుడి ముందు మొత్తం కర్పూరాలు, కొబ్బరికాయలు అన్నీ దొరుకుతాయి. తీసుకొని స్టార్ట్ అవ్వాలి.
గిరి ప్రదక్షిణ దీపం వెలిగించి
కర్పూర బిళ్ళ వేసి కొబ్బరికాయ కొట్టి మొదలుపెట్టి గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. అందుకని ఆపేసి
గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ముందుగా కర్పూర దీపాలు వెలిగించి అలాగే కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతారండి. గిరి ప్రదక్షిణ ఎడమవైపు నుండి చేస్తారు. అయితే ఆఫ్టర్నూన్ టైంలో కాకుండా, మార్నింగ్ టైంలో కాకుండా ఈవినింగ్ నాలుగైదు గంటలకి మొదలుపెట్టి గిరి ప్రదక్షిణ చేసినా బాగానే ఉంటుంది. లేకపోతే ఉదయం నాలుగైదు గంటలకి స్టార్ట్ చేసినా బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఎండ టైంలో మాత్రం గిరి ప్రదక్షిణ చేయకండి ఎవరైనా వెళ్తే. ఎందుకంటే ఎండ టైంలో నడవడం చాలా కష్టంగా ఉంటుంది, కాళ్ళు కూడా కాలుతాయి. ఎందుకంటే చెప్పులు లేకుండా వెళ్తాం కదా. రెండు నిమిషాలకే గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత మనకి ఇంద్రలింగం అయితే వస్తుందండి. మనము చిన్న సైజు కర్పూర బిళ్ళలు కూడా గుడి ముందు దొరుకుతాయి. ఒక ప్యాకెట్ తీసుకొని మనకి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎనిమిది లింగాలు, అలాగే సూర్యలింగం, చంద్రలింగం మొత్తం ఇవన్నీ వస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో చాలా గుడులు ఉంటాయండి. ప్రతి గుడి దగ్గర ఆగామంటే చాలా లేట్ అవుతుందండి. కాబట్టి మనం తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అంటే మనం అష్టలింగాల దగ్గర అలాగే సూర్యలింగం, చంద్రలింగం దగ్గర ఆగితే సరిపోతుంది. మనకి కొంచెం కొంచెం దూరం వెళ్ళగానే ఇలా రూట్ మ్యాప్ వస్తుందండి. మనం ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యి మిస్ అవుతున్నామా అని చూసుకోవచ్చు.
అలా అలా పోనిస్తారు అసలు. ఏం చూడేసిరా?
అగ్నితీర్థ ఏమో అక్క,
నేను అందుకే ఇక్కడికి రాలే.
అవి కర్పూర పిల్లలు. ఇంద్రలింగం, అగ్నిలింగం రెండు లింగాల దర్శనం అయిందండి. గిరి ప్రదక్షిణ అయితే చాలా ఉంది, చాలా మంది నడుస్తున్నారు. ట్రాఫిక్ కూడా బాగా ఎక్కువగానే ఉంది.
ఎనిమిది ఎనిమిది లోపు వచ్చినాం కాబట్టి అక్కడ మన యమలింగం వరకు దర్శనం అయింది.
టైము ఎనిమిదే లాస్ట్.
నాలుగు అదే సాయి అండి చూడండి. ఇదియేనా?
ఇప్పుడు నైరుతి లింగం కాడికి వచ్చినామండి. ఇక్కడికి వచ్చే వరకు డోర్లు అయితే క్లోజ్ ఉన్నాయి, కానీ శివుడు అయితే కనిపిస్తున్నాడు.
ఎందుకు?
తాగుతుంది.
చూడు ఎట్లుంది.
నువ్వు ఇంకా కొంచెం వస్తుంటావు
అటు పోరా.
ఇక్కడన్నో కానో తెలియదు, అడిగి చూద్దాం.
వాళ్ళ మమ్మీ
బూరి బూరి జాయ్ బూరి బూరి జాయమో.
అరే చిన్నగా ధీరే ధీరే.
ఢిల్లీలో ఉన్నాడు. మా బాటిల్ అయితే తీసుకో.
ఈగలు వాళ్తానే రోషన్. ఈగలు.
ఈగల పెద్ద మమ్మీ రిలాక్స్.
ఏమన్నా మాట్లాడితే మాట్లాడు.
ఇప్పుడే మాట్లాడిన వాళ్ళంతా వాయిస్ క్లియరెన్స్ ఉండదు. దగ్గరికి రా మాట్లాడు.
కొట్టుకుంటాను అంటే నిన్ను కొట్టాలంటే చెప్పు, నేను కొడతా.
Hi friends, హాయ్ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ సగం వరకు గిరి ప్రదక్షిణ అయిపోయింది. అయితే సగం వరకు అయిపోయిన తర్వాత ఇట్లా మిషన్లు ఉన్నాయి. మనకి కాళ్ళకి మసాజ్ చేయడం కోసం ఇవి సెట్ చేసి పెట్టిండ్రు. కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. ఎక్కువ ఇబ్బంది అనిపిస్తే ఇట్లా మధ్య మధ్యలో మసాజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలాంటివి మధ్య మధ్యలో చాలా ప్లేసెస్లో ఉన్నాయండి. ఫైవ్ మినిట్స్కి twenty rupees, thirty rupees, fifty rupees ఉంది. ఇది ఓన్లీ పాదాల వరకే మసాజ్ వస్తుంది, ట్వంటీ రూపీస్. ఇది కొంచెం మనకి ఇక్కడ మోకాళ్ళ కింది వరకే వస్తుంది, ఇది థర్టీ రూపీస్. ఇంకొకటి కూడా ఉంది, అది ఫిఫ్టీ రూపీస్. ఇది ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. నేనైతే థర్టీ రూపీస్ మసాజ్ చేయించుకుంటున్నాను. బాగుందండి, రిలాక్స్ అనిపిస్తుంది. చాలాసేపటి నుంచి నడిచి నడిచి ఉన్నాం కదా, కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది, మంచిగా ఉంది.
డాడీ కొంచెం దూరం ఉండు
ఎక్కువ లెగ్ పెయిన్స్ అనిపించిన పాదాలు బాగా నొస్తాయి, ఎందుకంటే చెప్పులు లేకుండా నడుస్తాను కదా, కాబట్టి పాదాలు బాగా నొస్తాయి. మసాజ్ చేయించుకుంటే చాలా రిలాక్స్ అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళైనా సరే కాళ్ళ నొప్పులు వస్తాయి కదా, ట్రై చేయండి. చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది. మసాజ్ చేస్తానండి చూడండి, ఈ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి మసాజ్ మంచిగా చేస్తారు. చాలు.
అక్క ఇప్పుడు కూడా మసాజ్ అంట తింటుందా?
చిన్న బజరా కాడ పెట్టుకోను నువ్వు, చిన్న బజరా కాడ పెట్టు.
డాడీ నువ్వు కూడా రా.
ఆ, సరే ఓకే పెట్టు, చిన్న బజరా పెట్టు.
మళ్ళీ అదే అంటున్నా.
వచ్చింది వాయులింగం,
फाइव साढ़े पाँच किलोमीटर बाकी है अभी।
వాయులింగం, వాయులింగం. ఎస్, వాయులింగం కర్పూర్.
Take this.
చలో చలో, my body can
ఇంకా క్లోజ్ చేసి ఉన్నాయి, బయట నుండి చూసిపోతాను, లోపల పోతే ఇంకా లేట్ అవుతుంది.
Karpur. Photo the
friends, ఇప్పుడు చంద్రలింగం కాడికి వచ్చినాము.
చంద్రిక.
చాలా టైం పడుతుందండి, మూడు గంటలలో అయిపోతుంది అనుకున్నాం గిరి ప్రదక్షిణ, కానీ అలా కాదు. వెనకాల చూడండి ఎంతమంది వస్తారో. ఐదారు గంటలు పడుతుందండి. ఎక్కడ ఆగకుండా దర్శనం మాత్రమే చేసుకున్నా సరే ఐదారు గంటలు పడుతుంది. చంద్రలింగం దగ్గరకు వచ్చినామండి. అయితే గేట్లన్నీ వేసుంటానే కాబట్టి నైట్ టైం అవడం వల్ల బయట నుండే దర్శనం చేస్తున్న శివలింగాలు కనిపిస్తున్నాయి.
డాడీ కపూర్ లింగం కదా.
అది అటు సైడ్ ఉన్నది కదా.
అఫ్సోస్.
కండువా ఇంట్లోనే ఉందా?
ఇలానే ఉన్నది. గక్కడిది ఫోటో ఫస్ట్ లేచి.
వేయండి.
హాయ్ ఫ్రెండ్స్, దగ్గర దగ్గర పన్నెండు కిలోమీటర్లు వచ్చినట్టున్నాము. పది కిలోమీటర్ల వరకు ఏమనిపించలేదు, కానీ పది కిలోమీటర్లు దాటిన తర్వాత కొంచెం అడుగులు పడడం కష్టమే అనిపిస్తుంది. ఆ శివయ్య దయ వల్ల నిదానంగా నిదానంగా నడుచుకుంటూ అయితే వెళ్తానండి. గిరి ప్రదక్షిణ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి, చాలా కష్టమేనండి. మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. శివయ్య దయ మన మీద ఉంటేనే గిరి ప్రదక్షిణ చేయగలుగుతాం. శివయ్య ఇప్పుడు మమ్మల్ని పరీక్షిస్తున్నాడు. పన్నెండు కిలోమీటర్ల వరకు ఏమనిపించలేదు, ఇంకో రెండు కిలోమీటర్లు ఉన్నట్టుంది. కొంచెము కష్టంగానే అనిపిస్తుంది ఇప్పుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రాత్రి అవడం వల్ల నిద్ర కూడా వస్తుంది, అట్లనే కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయండి. జనం కూడా చాలా వరకు కాలయ్యారు. కొంతమంది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు. మేము ఇప్పుడు కొద్దిగా నిదానంగా నడుస్తాము. అంటే వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారండి, ఎక్కడ ఆగడం అయితే లేదు. అయినా టైం పడుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్తే కొంచెం భారం తగ్గినట్టు అనిపిస్తుందండి. ఇక్కడ మోక్ష మార్గం దగ్గరకు వచ్చినామండి, అందుకే ఇక్కడ కొద్దిగా ఎక్కువ మంది కనిపిస్తారు.
మగోడు ముంగడు ఉన్నాడు.
మళ్ళా జన్మ వద్దన్నట్ట ఎవరికి ఎట్లా మోక్షమే కావాలన్నట్ట.
అటు పెరుగుతారు.
ఓహో, జారుతుంది అక్కడికి వచ్చినాక. ఆడ కొంచెం ఇట్లా వంపులాగా ఉంటుంది.
అయిపోయి
ఆ, రా, అట్టనే రా, రా, స్ట్రైట్గానే రా, రా.
ఇట్లా జారిపోతుంది.
రా, గుంజొద్దు గుంజొద్దు, రా, దా, ఈడ చేయి పెట్టు, దా దా.
గుంజోదు, ఇట్లా వచ్చేసేయాలి.
అరే ఏం కాదా, బయటికి వెళ్ళు. ఆ.
అయిపోయి.
మావయ్య పిన్నినా?
ఆ మమ్మీ అన్నం తినడానికి కూర్చున్నా.
శ్రావణ మాసంలో అరుణాచలం వెళ్ళాలి అని చాలా గట్టిగా అనుకున్నానండి. కార్తీక మాసంలోపు మేము వెళ్ళాలనుకున్న అరుణాచలం కంప్లీట్ అయిపోయింది. చాలా మంచిగా అనిపించిందండి. ఆ శివయ్య మమ్మల్ని కరుణించాడు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.